హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవి హ్యాండ్ స్టిక్స్ అనమాట. ఇవి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీషోలో ఆర్డర్ ఇచ్చాను, వచ్చేసాయి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే దీన్ని ఓపెనింగ్ వీడియో కూడా నేను పెట్టానండి. ఖచ్చితంగా మీరు దాన్ని కూడా చూసి కామెంట్ చేయండి. Thank you so much. Video end తక్ చూడండి. End for watch. Thank you so much అండి. Thank you so much. Bye bye. అలాగే ఇవి బయట ఎంత రేట్లో ఉన్నాయో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇంతవరకు బయట ఎంత రేట్ అనేది తెలుసుకోలేకపోయాను. డైరెక్ట్ ఆన్లైన్లో నేను ఆర్డర్ ఇచ్చాను అనమాట. మీకు దీని రేట్ ఎంతనో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నేను కొన్న రేటు మీరు తెలుసుకోవాలనుకుంటే నేను నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much అండి. Thank you so much.